అందరికీ నమస్కారం, welcome to Venkat car Bazaar. మన ఆఫీస్ హైదరాబాద్ ఉంటుంది, ఉప్పల్ దగ్గరలో మేడిపల్లి. మీరు ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి వరంగల్ హైవేలో వరంగల్ దారిలో ఉప్పల్ దాటగానే బొడుప్పల్ డిపో వస్తుంది. డిపో దాటగానే మేడిపల్లి, మేడిపల్లిలో పిల్లర్స్ ఉంటాయి. Pillar number one thirty one, నూట ముప్పై ఒకటి చెంగిచెర్ల చౌరస్తా దాటగానే వన్ థర్టీ వన్ పిల్లర్ వస్తే అక్కడి నుంచి లెఫ్ట్కి రండి. ఫస్ట్ రైట్ చివరిలో మన ఆఫీస్. మీరు గూగుల్ మ్యాప్లో వెంకట్ కార్ బజార్ అని టైప్ చేయండి, క్లియర్గా క్లియర్ డైరెక్షన్ దానిలో చూపించేస్తుంటుంది. కింద కూడా నెంబర్లు ఇస్తాను, ఏదో ఒక నెంబర్ వాట్సాప్లో మీరు జస్ట్ హాయ్ అని పెట్టండి, వెంటనే లొకేషన్ వచ్చేస్తుంది మీకు. ప్రతి వారం లాగానే ఈ వారం కూడా మన దగ్గర ఉన్న ఫార్టీ వెహికల్స్ వచ్చాయి ప్రజెంట్. ఒక్కసారి చూపిస్తా ఫార్టీ వెహికల్స్. ఈ వారం కూడా దగ్గర దగ్గర నలభై వెహికల్స్ వచ్చాయండి. నెక్స్ట్ ఈవినింగ్ కల్లా కూడా ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ వెహికల్ రాబోతున్నాయి. మీరు డైరెక్ట్ రేపు ఈరోజు వచ్చే వాళ్ళు డైరెక్ట్ అన్ని వెహికల్స్ చూసుకోండి. మన దగ్గర తక్కువ ధర ఉంటుంది, ప్లస్ ఫైనాన్స్ కూడా నేనే చేసిస్తాను. ఒక్కొక్క వెహికల్ మీ వ్యూ చూపిస్తా, డైరెక్ట్ వెహికల్ చూసుకుందామండి. ఫస్ట్ వెహికల్ వచ్చేసి Maruti Ertiga Z D I plus top end vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి మనకి కేవలం తొంభై రెండు వేలు మాత్రమే తిరిగింది. వెహికల్ జెన్యున్ ఉంది. వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది తొమ్మిది లక్షల ఎనభై వేలు, nine lakhs eighty thousand fix అమౌంట్గా. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది డీజిల్ వర్షన్ వెహికల్. ఈ వెహికల్ ఫైనాన్స్ కూడా ఎయిటీ పర్సెంట్ వస్తుంది మీకు. సిబిల్ ఉంటే ఎయిటీ నైంటీ చేసుకోవచ్చు, సిబిల్ లేకపోతే ఫార్టీ టు సిక్స్టీ ఫిఫ్టీ వరకు చేయొచ్చు. నెక్స్ట్ వెహికల్ చూద్దాం. వెహికల్ చూసుకోవచ్చు, Nissan Terrano X V diesel version vehicle అండి, రెండు వేల పదహారు మోడల్. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి నైంటీ వన్ థౌసండ్ మాత్రమే driven, single owner vehicle. Vehicle యొక్క కాస్ట్ వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది నాలుగు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు, four lakhs eighty thousand fix అమౌంట్గా. దీనిలో కూడా కొంచెం తగ్గించే ప్రయత్నం కూడా చేస్తాను. డైరెక్ట్ ఆఫీస్కి రండి, తగ్గిస్తా కొంచెం కూడా. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకుందాం. మారుతి ఎస్ క్రాస్ జెటా రెండు వేల ఎయిట్ పద్దెనిమిది model, two thousand eighteen model diesel version vehicle అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ఎనిమిది వేలు తిరిగింది, one lakh eight thousand total showroom track and single owner vehicle. డీజిల్లో మంచి మైలేజ్ కూడా వస్తుంది మీకు. ఈ వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది ఎనిమిది లక్షల ముప్పై వేలు, ఎయిట్ ల్యాక్స్ థర్టీ థౌసండ్. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. ఈ వెహికల్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ వెహికల్ చూసుకోవచ్చు, నిసాన్ టెరానో ఎక్స్వి ప్రీమియం. ఈ వెహికల్ వచ్చేసి మోడల్ రెండు వేల పద్నాలుగు డీజిల్ వర్షన్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఎనభై ఆరు వేలు మాత్రమే తిరిగింది, సింగిల్ ఓనర్ అని చెప్తున్నారు. ఈ వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది నాలుగు లక్షల నలభై వేలు, ఫోర్ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు, రెనాల్ట్ డస్టర్ రెండు వేల పంతొమ్మిది మోడల్ అండి, డీజిల్ వర్షన్ వెహికల్. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి తొంభై ఒక వెయ్యి మాత్రమే తిరిగింది, ninety one thousand driven, single owner, insurance కూడా అప్ టు డేట్ వ్యాలిడ్లో ఉంది. వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నారు, సిక్స్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేయించుకోవచ్చు. మీరు డైరెక్ట్ రండి, ఓనర్తో మాట్లాడి కొంచెం తగ్గించే ప్రయత్నం కూడా చేస్తాను. ఈ వెహికల్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు, రెనాల్ట్ డస్టర్ రెండు వేల పద్దెనిమిది model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎయిటీ త్రీ థౌసండ్ మాత్రమే డ్రైవర్ అండ్ సింగిల్ ఓనర్ అని చెప్తున్నారు. ఈ వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది ఆరు లక్షల యాభై వేలు ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ కానీ దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. వెహికల్ నాలుగు టైర్లు మనకి నైంటీ పర్సెంట్ ఉన్నాయి టైర్స్, ప్లస్ నాలుగు టైర్లు అలాయ్ వీల్స్ రావడం జరుగుతుంది. నెక్స్ట్ వెహికల్ చూద్దాం. తీసుకోవచ్చు Toyota Innova two point five V version. Vehicle యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పన్నెండు డీజిల్ వర్షన్ వెహికల్. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష అరవై ఐదు వేలు తిరిగింది. ఇంజన్ పరంగా నెంబర్ వన్ ఇంజన్. నెక్స్ట్ వెహికల్ వచ్చి కాస్ట్ వచ్చేసి ఆరు లక్షల పదిహేను వేలు చెప్తున్నారు. సిక్స్ ల్యాక్స్ ఫిఫ్టీన్ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ ఇందులో కూడా కొంచెం బార్గెన్ చేస్తున్నారు. డైరెక్ట్ వెహికల్ చూసుకోండి, ఓనర్తో మాట్లాడిస్తా, తక్కువ చేసే ప్రయత్నం చేస్తా. నెక్స్ట్ వెహికల్ వెహికల్ చూసుకోవచ్చు. Maruti Omni two thousand fourteen model అండి, పెట్రోల్ వర్షన్ వెహికల్. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ మాత్రమే డ్రైవర్, యాభై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి రెండు లక్షల ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. Two lakhs thirty five thousand చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకొంచెం తగ్గిద్దాం. మీరు ఆఫీస్కి రండి, ఓనర్తో మాట్లాడి వెహికల్ తగ్గించే ప్రయత్నం కూడా చేస్తాను. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు. Maruti Swift V D I diesel version vehicle అండి. వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్ మాత్రమే డ్రైవర్. వెహికల్ కాస్ట్ వచ్చేసి నాలుగు లక్షల తొంభై ఐదు చెప్తున్నారు. Four lakhs ninety five thousand చెప్తున్నారు. ఇలా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. డీజిల్లో మంచి మైలేజ్ ఇస్తుంది. వెహికల్కి ఫైనాన్స్ కూడా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కూడా ఫైనాన్స్ చేసిస్తాను నేను. నెక్స్ట్ వెహికల్ చూద్దాం. వెహికల్ చూసుకోవచ్చు. హ్యుండై I twenty sports రెండు వేల పదకొండు మోడల్ డీజిల్ వర్షన్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఎనభై నాలుగు వేలు మాత్రమే తిరిగింది. ఎయిటీ ఫోర్ థౌసండ్ మాత్రమే డ్రైవర్. వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి రెండు లక్షల అరవై వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ సిక్స్టీ చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. ఈ వెహికల్కి నాలుగు అలాయ్ వీల్స్. నెక్స్ట్ వెహికల్ చూద్దాం. చూసుకోవచ్చు. మారుతి వ్యాగనార్ విఎక్స్ఐ రెండు వేల పదిహేను model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎయిటీ త్రీ థౌసండ్ ఎనభై మూడు వేలు మాత్రమే తిరిగింది. వెహికల్ కాస్ట్ వచ్చేసి మూడు లక్షల నలభై వేలు చెప్తున్నారు. త్రీ ల్యాక్స్ ఫార్టీ చెప్తున్నారు. దీంట్లో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు. Maruti WagonR V X I V X I optional. ఈ వెహికల్కి వచ్చేసి టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉంటాయి. వెహికల్ వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఎనభై మూడు వేలు తిరిగింది. Eighty three thousand driven and single owner అని చెప్తున్నారు. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి మూడు లక్షల అరవై వేలు, త్రీ ల్యాక్స్ సిక్స్టీ చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. వెహికల్కి ఫైనాన్స్ కూడా చేపిస్తాను నేను. మీరు ఆఫీస్కి రండి, ఓనర్తో మాట్లాడతా, ఇంకొంచెం తగ్గించే ప్రయత్నం కూడా చేస్తాను. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి రెండు వేల పన్నెండు మారుతి రిట్జ్ విఎక్స్ఐ. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి డెబ్బై రెండు వేలు తిరిగింది. Total showroom track and single owner vehicle. Vehicle condition number one vehicle. Vehicle యొక్క కాస్ట్ వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసి రెండు లక్షల డెబ్బై వేలు, two lakhs seventy thousand fix అవ్వండి. కానీ ఇలా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. డైరెక్ట్ ఆఫీస్ రండి, రేటు తగ్గించే ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చు. Maruti Ritz Z X I top end vehicle అండి. జెడ్ఎక్స్ఐ రెండు వేల పద్నాలుగు మోడల్. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి డెబ్బై ఐదు వేలు మాత్రమే తిరిగి టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్. వెహికల్ వీడియో ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను. నెంబర్ వన్ కండిషన్ ఉంది వెహికల్. వెహికల్ వచ్చేసి నాలుగు అలాయ్ వీల్స్ రావడం జరుగుతుంది. కాస్ట్ వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది రెండు లక్షల తొంభై ఐదు వేలు, two lakhs ninety five thousand చెప్తున్నారు. మీరు డైరెక్ట్ రండి, ఓనర్తో మాట్లాడిస్తా. ఈ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా అప్ టు డేట్ వ్యాలిడ్ ఉంది. డిసెంబర్ వరకు కూడా వ్యాలిడ్ ఉంది. నెక్స్ట్ వెహికల్ చూద్దాం. వచ్చేసి మనకి నాలుగు టైర్లు తొంభై శాతం ఉంటాయి, నైంటీ పర్సెంట్ ఉన్నాయి టైర్లు. ప్లస్ ఈ వెహికల్కి నాలుగు అలాయ్ వీల్స్ కూడా రావడం జరుగుతుంది. నెంబర్ వన్ కండిషన్ ఉంది వెహికల్. డైరెక్ట్ ఆఫీస్ రండి. నెక్స్ట్ చూసుకోవచ్చు. Volkswagen Polo G T petrol version vehicle అండి. Automatic petrol version vehicle. Vehicle యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేడు. వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది నాలుగు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. ఫోర్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. వెహికల్కి నాలుగు టైర్లు మనకి అలాయ్ వీల్స్ ఉంటాయి. ప్లస్ నాలుగు టైర్లు మనకి సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉంటాయి టైర్స్ కూడా. వెహికల్ ఫైనాన్స్ కూడా చేసిస్తాను నేను. నెక్స్ట్ వెహికల్ వెహికల్ చూసుకోవచ్చు. Maruti Swift V D I diesel version vehicle, రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేనులో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ఎనిమిది వేలు తిరిగింది. Total showroom track vehicle. Engine పరంగా లోపల ఇంటీరియర్ ఎక్సలెంట్ కండిషన్ ఉందండి. వెహికల్ డీజిల్ వర్షన్, డీజిల్ మంచి మైలేజ్ కూడా ఇస్తుంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది నాలుగు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. ఫోర్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. ఇందులో కూడా ఇంకొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు. Maruti Baleno Zeta petrol version vehicle అండి. రెండు వేల ఇరవై ఒకటి మోడల్. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ థౌసండ్ మాత్రమే driven, single owner, total showroom track vehicle. Vehicle యొక్క కాస్ట్ వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసి ఆరు లక్షల నలభై వేలు చెప్తున్నారు. సిక్స్ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. వెహికల్ ఫైనాన్స్ కూడా ఎయిటీ ప్లస్ వస్తుంది ఫైనాన్స్. నెక్స్ట్ వెహికల్ వెహికల్ చూసుకోవచ్చు. Maruti Celerio Z X I top end vehicle plus automatic petrol version vehicle. Vehicle యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడులో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి అరవై ఆరు వేలు మాత్రమే తిరిగింది. Total showroom track vehicle. Next vehicle cost వచ్చేసి మూడు లక్షల తొంభై వేలు, త్రీ ల్యాక్స్ నైంటీ థౌసండ్ చెప్తున్నారు. ఇందులో కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. ప్లస్ వెహికల్కి ఫైనాన్స్ కూడా ఎయిటీ పర్సెంట్ వస్తుంది ఫైనాన్స్. వెహికల్ అయితే చాలా బాగుందండి vehicle, automatic Celerio. Next vehicle తీసుకోవచ్చు. Maruti Vitara Brezza Z D I plus. Vehicle యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది అండి. ఆటోమేటిక్ వెహికల్. బ్రిజాలో ఆటోమేటిక్ వెహికల్ చాలా రేర్గా వచ్చినాయి. వెహికల్ అయితే చాలా బాగుంది vehicle. Diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి డెబ్బై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. మేడం గారి వెహికల్ వచ్చేసి వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి ఎనిమిది లక్షల డెబ్బై వేలు, ఎయిట్ ల్యాక్స్ సెవెంటీ థౌసండ్ చెప్తున్నారు. కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. డైరెక్ట్ ఆఫీస్ రండి, ఓనర్తో మాట్లాడించి రేట్ తగ్గించే ప్రయత్నం చేస్తా. ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ కూడా అప్ టు డేట్ వ్యాలిడ్లో ఉంది. పేపర్ కూడా నా దగ్గర ఉంది, ఆఫీస్లో ఉంది. నెక్స్ట్ ఈ వెహికల్కి నాలుగు అలాయ్ వీల్స్ రావడం జరుగుతుంది. ప్లస్ నాలుగు టైర్లు మనకి seventy to eighty percent tyres కూడా ఉంటాయి. ఈ వెహికల్ ఫైనాన్స్ కూడా ఎయిటీ ప్లస్ వస్తుంది ఫైనాన్స్. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు. Volks wagon polo trend line అండి. రెండు వేల పదకొండు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పన్నెండులో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి మనకి డెబ్బై ఐదు వేలు మాత్రమే తిరిగింది. వెహికల్ కాస్ట్ వచ్చేసి రెండు లక్షల యాభై వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు. మీరు ఆఫీస్ రండి, కొంచెం తగ్గించే ప్రయత్నం చేస్తా. వెహికల్ డీజిల్లో మంచి మైలేజ్ ఇస్తుంది మీకు పోలో. నెక్స్ట్ వెహికల్ చూద్దాం. చూసుకోవచ్చు. వోక్స్ వ్యాగన్ పోలో రెండు వేల పదమూడు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి మనకి ఎనభై రెండు వేలు తిరిగింది, eighty two thousand driven. Vehicle cost వచ్చేసి మూడు లక్షల ముప్పై వేలు, త్రీ ల్యాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ కాదు, ఇలా కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. డైరెక్ట్ అండి, రేట్ తగ్గించే ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి వ్యాగనార్ విఎక్స్ఐ రెండు వేల పదిహేను model, single owner vehicle, petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ మాత్రమే డ్రైవన్, యాభై ఎనిమిది వేలు మాత్రమే తిరిగిందండి. వెహికల్ కండిషన్ అయితే చాలా బాగుంది. వెహికల్ సీట్ కూడా రీసెంట్గా వేయించుకున్నారు ఓనర్. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది మూడు లక్షల పదివేలు, త్రీ ల్యాక్స్ టెన్ థౌసండ్ చెప్తున్నారు. ఇలా ఇంకొంచెం తగ్గించుకోవచ్చు. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు. Hyundai Grand i ten petrol version vehicle అండి. రెండు వేల పంతొమ్మిది మోడల్. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్ మాత్రమే డ్రైవన్, సింగిల్ ఓనర్ అని చెప్తున్నారు వెహికల్. వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది నాలుగు లక్షల ఎనభై ఐదు వేలు, ఫోర్ ల్యాక్స్ ఎయిటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. వెహికల్ ఫైనాన్స్ కూడా నైంటీ పర్సెంట్ వస్తుంది ఫైనాన్స్. వెహికల్ టైర్లు కూడా మన నాలుగు టైర్లు సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి టైర్స్. వెహికల్ అయితే చాలా బాగుంది వెహికల్, ఇప్పుడు వచ్చింది జస్ట్ మార్నింగ్. నెక్స్ట్ వెహికల్ చూద్దాం. వెహికల్ చూసుకోవచ్చు, టొయోటా ఇటియోస్ లివా డీజిల్ వర్షన్ వెహికల్ అంటే రెండు వేల పద్నాలుగు మోడల్. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఎయిటీ సెవెన్ థౌసండ్, ఎనభై ఏడు వేలు మాత్రమే తిరిగింది. డీజిల్లో మంచి మైలేజ్ ఇస్తుంది లివా. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది మూడు లక్షల నలభై ఐదు వేలు, three lakhs forty five thousand చెప్తున్నారు. ఇందులో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. వెహికల్ ఫైనాన్స్ కూడా చేపించిస్తా. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు, టాటా టియాగో ఎగ్జెడ్ పెట్రోల్ వర్షన్ వెహికల్ అండి, రెండు వేల పద్దెనిమిది మోడల్. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి మూడు లక్షల ఎనభై వేలు. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఎనభై ఆరు వేలు మాత్రమే తిరిగింది, ఎయిటీ సిక్స్ థౌసండ్ తిరిగింది. Single owner, total showroom track ఉందని చెప్తున్నారు. వెహికల్ మంచి నెంబర్ వన్ కండిషన్ ఉందండి. పద్దెనిమిది model X Z top end vehicle. Vehicle finance కూడా నేను ఎయిటీ పర్సెంట్ చేయించేస్తా. వెహికల్ ఒక టైర్లు వచ్చేసి నాలుగు టైర్లు మనకి సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉంటాయి. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు, Maruti WagonR V X I automatic petrol version vehicle. Vehicle యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేను. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఎనభై తొమ్మిది వేలు మాత్రమే, eighty nine thousand driven, single owner, total showroom track ఉంది. వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి మూడు లక్షల అరవై వేలు, త్రీ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారు. ఇందులో బార్గెన్ చేసుకోవచ్చు. వెహికల్ ఫైనాన్స్ కూడా నైంటీ పర్సెంట్ చేయించేస్తా. Vehicle condition number one condition ఉంది. మేడం డాక్టర్ గారి నెంబర్ వన్ కండిషన్ ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు, టాటా నానో రెండు వేల పదకొండు మోడల్. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఎనభై రెండు వేలు తిరిగింది మాత్రమే, ఎయిటీ టూ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. సింగిల్ ఓనర్ అండి, జెన్యున్ ఉంది బండి వచ్చేసి, చిన్న ఫ్యామిలీ కరెక్ట్ సూట్ అవుతుంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి లో కాస్ట్, జస్ట్ ఎనభై వేలు అని చెప్తున్నారు, ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. ఇందులో కూడా కొంచెం బార్గెన్ చేపిస్తాను నేను. డైరెక్ట్ ఆఫీస్కి రండి. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చు, మారుతి ఎస్ క్రాస్ జెటా రెండు వేల పదిహేడు మోడల్ అండి, డీజిల్ వర్షన్ వెహికల్. డీజిల్ మంచి మైలేజ్ ఇస్తుంది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి డెబ్బై ఎనిమిది వేలు మాత్రమే, seventy eight thousand driven, single owner, total showroom track ఉంది వెహికల్కి. వెహికల్ కండిషన్ అయితే నెంబర్ వన్ కండిషన్లో ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఆరు లక్షల అరవై వేలు చెప్తున్నారు, సిక్స్ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. వెహికల్కి ఫైనాన్స్ కూడా ఎయిటీ ప్లస్ వస్తుంది, సిబిల్ ఉంటే నైంటీ కూడా రావచ్చు. వెహికల్ కండిషన్ కూడా నెంబర్ వన్ ఉందండి వెహికల్. డైరెక్ట్ ఆఫీస్కి వచ్చి చూసుకోండి, ఇప్పుడు వచ్చింది వెహికల్ కూడా. నెక్స్ట్ వెహికల్ వెహికల్ చూసుకోవచ్చు, Nissan Micra X V petrol version vehicle అండి, రెండు వేల పదిహేను మోడల్. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి డెబ్బై రెండు వేలు మాత్రమే తిరిగింది. Total showroom track and single owner vehicle. Vehicle condition కూడా నెంబర్ వన్ ఉంది. నాలుగు టైర్లు మనకి ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి టైర్స్ కూడా. వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది రెండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు, two lakhs seventy five thousand చెప్తున్నారు. దీంట్లో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. డైరెక్ట్ రండి, ఓనర్తో మాట్లాడిస్తా, రేట్ తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. నెక్స్ట్ వెహికల్ వెహికల్ చూసుకోవచ్చు, మారుతి ఆల్టో ఎల్ఎక్స్ఐ రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవైలో రిజిస్ట్రేషన్ అయింది, టూ థౌసండ్ నైన్టీన్ ట్వంటీలో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి నైంటీ వన్ థౌసండ్ మాత్రమే డ్రైవర్, టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్ కాస్ట్ వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది మూడు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు, త్రీ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. వెహికల్ ఫైనాన్స్ కూడా వస్తుంది వెహికల్కి. వెహికల్ అయితే చాలా బాగుంది వెహికల్. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు, మారుతి స్విఫ్ట్ వీడిఐ రెండు వేల పది మోడల్ డీజిల్ వర్షన్ వెహికల్ అండి. రెండు వేల పది model diesel version vehicle. Vehicle మంచి మైలేజ్ ఇస్తుంది డీజిల్లో.
వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది రెండు లక్షల యాభై వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా ఇంకొంచెం బార్గెన్ చేస్తా అన్నారు. డైరెక్ట్ వచ్చి ఆఫీస్కి రండి, సార్తో మాట్లాడి రేట్ తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు, చెవర్లెట్ సెయిల్ రెండు వేల పదమూడు మోడల్ పెట్రోల్ వర్షన్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి నలభై ఏడు వేలు మాత్రమే డ్రైవన్, ఫార్టీ సెవెన్ థౌసండ్ మాత్రమే డ్రైవన్. ఈ వెహికల్కి మనకు సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. ఇంటీరియర్ మాత్రం చాలా బాగుంది ఇంటీరియర్. నెక్స్ట్ వెహికల్ కాస్ట్ వచ్చేసి ఒక లక్ష ఎనభై ఐదు వేలు, one lakh eighty five thousand. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. తక్కువ రేట్ అండి వెహికల్. వెహికల్ కూడా చాలా బాగుంది వెహికల్. డైరెక్ట్ ఆఫీస్ అండి, వెహికల్ చెక్ చేసుకోండి, వెహికల్ తీసుకెళ్ళండి. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు, మారుతి ఆల్టో ఎల్ఎక్స్ఐ రెండు వేల పద్నాలుగు model petrol version vehicle. Vehicle వచ్చేసి మనకి డెబ్బై రెండు వేలు మాత్రమే డ్రైవన్ అండ్ సింగిల్ ఓనర్ అని చెప్తున్నారు. నెక్స్ట్ వెహికల్ కాస్ట్ వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసి ఒక లక్ష తొంభై ఐదు వేలు, one lakh ninety five thousand చెప్తున్నారు. దీంట్లో కూడా కొంచెం బార్గెన్ చేపిస్తా. వెహికల్ అయితే చాలా బాగుంది. ఫ్రంట్ రెండు టైర్లు మనకు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి టైర్స్. డైరెక్ట్ ఆఫీస్ కానీ ఓనర్తో మాట్లాడితే ఇంకొంచెం రేట్ కూడా తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. వెహికల్ అయితే చాలా బాగుంది vehicle. Next vehicle next vehicle చూసుకోవచ్చు, హ్యుండై I ten sports రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారులో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఎనభై రెండు వేలు తిరిగింది వెహికల్. సింగిల్ ఓనర్ అని చెప్తున్నారు వెహికల్. వెహికల్కి వచ్చేసి మన నాలుగు టైర్లు సీల్ టైర్లు వేసి ఇచ్చారు, నాలుగు కొత్త టైర్లు వేసి పెట్టారు. నెక్స్ట్ వెహికల్ కాస్ట్ వచ్చేసి మూడు లక్షల నలభై వేలు చెప్తున్నారు, త్రీ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. వెహికల్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు, Maruti Alto K ten V X I. K ten vehicle చాలా మంది అడుగుతున్నారండి మూడు రోజుల నుంచి, అందుకే కేటెన్ వెహికల్ తెచ్చాను. రెండు వెహికల్స్ ఉన్నాయి. రెండు వేల పదహారు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎయిటీ నైన్ థౌసండ్, ఎనభై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. And vehicle single owner vehicle. Next vehicle cost వచ్చేసి రెండు లక్షల డెబ్బై వేలు చెప్తున్నారు, టూ ల్యాక్స్ సెవెంటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. వెహికల్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు, హ్యుండై ఇయాన్ ఎరా. వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు model. Vehicle petrol version vehicle అండి. వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది రెండు లక్షల నలభై వేలు చెప్తున్నారు, టూ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. వెహికల్కి మన నాలుగు టైర్లు ninety percent tyres, eighty to ninety percent. Vehicle condition number one కండిషన్లో ఉంది వెహికల్. డైరెక్ట్ ఆఫీస్కి వచ్చి వెహికల్ చెక్ చేసుకోండి, ఓనర్తో మాట్లాడి రేటు తగ్గించే ప్రయత్నం కూడా చేస్తాను. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు, మారుతి ఆల్టో కేటెన్ రెండు వేల పదిహేడు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ థౌసండ్ మాత్రమే తిరిగింది. టోటల్ షోరూమ్ ట్రాక్ ఉందని సింగిల్ ఓనర్ వెహికల్. పెట్రోల్ మంచి మైలేజ్ ఇస్తాను కేటెన్ కూడా. నెక్స్ట్ వెహికల్ కాస్ట్ వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు, టూ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. వెహికల్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ అన్ని వెహికల్ చూసారు కానీ అన్ని వెహికల్ పర్ఫెక్ట్ ఉన్నాయి. మన దగ్గర ఆఫీస్కి వచ్చే వెహికల్స్ అన్ని ఒరిజినల్ జెన్యున్ ఉంటేనే తీసుకుంటాం ఆఫీస్కి. ఎలాంటి యాక్సిడెంట్ అయిన వెహికల్స్ అయితే మన దగ్గర ఉండవండి. మీరు డైరెక్ట్ ఆఫీస్కి రండి, వెహికల్ మొత్తం చెక్ చేసుకోండి. మీకు ఏమైనా కావాలనుకుంటే మెకానిక్ తీసుకొచ్చుకున్నా పర్వాలేదు, చెక్ చేయించుకోండి. షోరూమ్ ట్రాక్ ఉంటే షోరూమ్ ట్రాక్ చెప్తున్నాం, లేకపోతే మీరు డైరెక్ట్ మెకానిక్ చెక్ చేసుకొని వెహికల్ పర్ఫెక్ట్ ఉంటేనే మీకు ఇస్తాము. మన ఆఫీస్ మళ్ళీ చెప్తున్నాండి, హైదరాబాద్ ఉప్పల్ దగ్గరలో మేడిపల్లి ఉంటుంది, pillar number one thirty one.
One thirty one left రండి, ఫస్ట్ రైట్ చివరిలో మన ఆఫీస్. గూగుల్ మ్యాప్లో కూడా వెంకట్ కార్ బజార్ అని టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. కింద నెంబర్ ఇస్తే ఆ నెంబర్కి వాట్సాప్లో జస్ట్ హాయ్ అని పెట్టండి, అంతే, వెంటనే లొకేషన్ షేర్ చేస్తాను. చాలామంది అందరు చూస్తున్నారు కానీ దయచేసి రెండు సెకండ్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మన దగ్గర అన్ని వెహికల్స్కి ఫైనాన్స్ కూడా చేసిస్తాను నేను, ఎంత వీలైతే అంతవరకు. ఆల్రెడీ నేను నైట్ అందరి కస్టమర్లు అందరు ఓనర్లు అందరితో మాట్లాడాను, మాక్సిమం రేట్ తగ్గించే ప్రయత్నం చేశాను, తగ్గించి పెట్టాను ఆల్రెడీ. ఇంకా కొంచెం తగ్గించే ప్రయత్నం కూడా చేస్తాను. ప్రతి ఒక్కరికి పేరు పైన అందరికీ ధన్యవాదాలు.